భారతదేశంలోనే అత్యంత పొడువైన గాజు వంతెన విశాఖ కైలాసగిరిలో పర్యాటకులు కనువిందు చేయనుంది దీని మీద వచ్చి నిల్చుంటే ఈ కింద ఈ మొక్కలు చెట్లు అన్ని చక్కగా కనిపిస్తాయి చక్కని ఆనందకరమైన ఆ సన్నివేశం మనకు కనిపిస్తుంది మొత్తం పది కోట్ల రూపాయల వ్యయంతో ఈ గాజు వంతెన నిర్మించామని నిర్వాహకుడు రాజేష్ తెలిపారు పెద్దలతో పాటు పిల్లలు కూడా ఆస్వాదించేలా భద్రతా ప్రమాణాలు పాటించామని స్పష్టం చేశారు విశాఖలో గొప్ప అని అనుకోవచ్చు ఇది ఎంత పొడువు ఎన్ని నెలలు పట్టింది ఇది నిర్మించడానికి యాక్చువల్లీ ఇది టోటల్ లెంత్ వచ్చేసి మీకు ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్ అండి ఇది కన్స్ట్రక్ట్ చేయడానికి మాకు జూన్ ముందే ఇవ్వాలని మాకు ప్లాన్ ఉండేది బట్ అన్అెల్ షవర్స్ డ్యూరింగ్ అబ్జర్వ్ డ్యూరింగ్ సమ్మర్ అందుకని కొంచెం ఇంకొక టూ మంత్స్ డిలే అయిందండి ఇక్కడ ఇది నిర్మించడానికి ఎంత ఖర్చు అయింది ఇనిషియలీ మేము మా బడ్జెట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ సిక్స్ క్రోర్స్ అనుకున్నాము బట్ థింగ్ దట్ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని కండిషన్స్ బైల్ కన్స్ట్రక్టింగ్ సమ్ ఛాలెంజెస్ అనేవి మేము ఫేస్ చేసాం సో ఆ ఛాలెంజెస్ మీకు క్లోజ్ చేయడం కోసం టూ యూ ఆర్ ద బెస్ట్ మేము మనీకి వెనకడకుండా సెవెన్ కోర్స్ వరకు క్లోజ్ చేసామండి ఇఫ్ యూ సీ అట్ జిప్ లైన్ సైక్లింగ్ దే ఆర్ ఆల్సో ఫర్ ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ సో అది కూడా టూ త్రీ కోర్స్ అయ్యిందండి సో టోటల్ వచ్చేసి రెండింటికి అయితే మేము టెన్ కోర్స్ వరకు ఇన్వెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు ఇది గాజు ఎవరైనా చూస్తే చాలా భయపడతారు దీని మీదకి రావాలన్నా నడవాలన్నా చాలా భయం వేస్తుంది ఎలాంటి భద్రత కలిగింది పెట్టారు దీని మీద క్వాలిటీ కూడా మేము జర్మనీలో స్పెషల్గా అప్రోచ్ చేసాము అంటే అప్రోచ్ చేసిన దాని మీరు డిజైన్ ఇచ్చి ఆల్రెడీ చేయించి దాని లోటెస్ట్ అక్కడ జర్మనీలో చేయించుకొని దీన్ని ప్రిపేర్ చేసామండి మీరు చేశారంటే ఇది ఒక్క ఒక్క గ్లాస్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ టన్ వెయిట్ అండి ఇనిషియల్ డిజైన్ ట్వంటీ ఎయిట్ ఎంఎంవర్కి సరిపోద్ది అనుకున్నాం కానీ ఇక్కడ కండిషన్ చూసిన తర్వాత ఎవ్రీథింగ్ సీ కండిషన్ చూసిన తర్వాత మేము ఫార్టీ టూ ఎంఎం వరకు వెళ్ళాం సో మేము ఫార్టీ మెంబర్స్ కాదు ఫార్టీ మెంబర్స్ అలవా చేస్తున్నాం కాబట్టి సేఫ్టీ చూసుకొని ఫార్టీ వరకు మేము అలవా చేసామండి ఓకే ఇప్పుడు చిన్న పిల్లలు అనుకోండి వాళ్ళు చాలా ఎక్సైట్ ఫీల్ అవుతూ ఉంటారు ఇదంతా చూసి ఇక్కడ నేను చూస్తే అన్నీ కనిపిస్తే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటారు మేము యాక్చువల్ ఆ ఫీలింగ్ కోసమే ఇంత కష్టపడింది మేము ఎందుకంటే మనం ఏ ప్రాజెక్ట్కి వెళ్ళాలన్నా అక్కడ ఇప్పుడు సింగపూర్ వెళ్ళాము వియత్నాం వెళ్ళాము చెప్పుకుంటూ ఉంటారు అది చూసాము ఇది చూసామని సో యాజ్ అ ఇండియన్ గా యాజ్ అ మోస్ట్ ఆఫ్ ఆల్ తెలుగేట్ గా ఏమనిపిస్తుంటే మనం ఏదో చేయలేం వీ హ్యావ్ బ్యూటిఫుల్ లొకేషన్స్ ఓవర్ హియర్ మీరు చూసి సరే అంటే ఏషియాలోనే దిస్ గుడ్ లొకేషన్ సో మేము ఇక్కడ చూసామనుకోండి ఇక్కడ ఎందుకు చేయకూడదు అన్న ఉద్దేశంతో ఈ థాట్ ఫస్ట్ అయిందండి లక్కీలీ ఆ టైంలో మేము ఏం చేయాలని ఆలోచిస్తున్న టైంలో మన విఎంఆర్టీ వాళ్ళు కూడా ఇది ముందుకు వచ్చేసి టెండర్ టెండర్స్ పిలిచారు సో మాకున్న పాస్ట్ ఎక్స్పీరియన్స్తో కన్స్ట్రక్షన్ కేరళ ఆల్సో ఆల్సోమల్ కూడా ఒక గ్లాస్ బిడ్ కన్స్ట్రక్ట్ చేసాము సో పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ కూడా వచ్చి టెండర్ పార్టిసిపేట్ చేసి మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఈ లొకేషన్ ని సర్వే చేసి ఒక వన్ వీక్ దాకా దాన్ని ఫైనలీ లొకేషన్ చూజ్ చేసుకున్నామండి ఇక్కడ నేను చూస్తుంటే బీచ్ కనిపిస్తుంది రిషికొండ కనిపిస్తుంది తర్వాత షిప్స్ కనిపిస్తాయి రోడ్ మీద వెళ్ళే వెహికల్స్ కనిపిస్తాయి చాలా బా బాగా అనిపిస్తుంది ఎంత ఎత్తులో ఇది నిర్మించారు ఫ్రమ్ ద టోరిఫీస్ వన్ థౌసండ్ ట్వంటీ ఫీట్ ఇక్కడ నుంచి సెవెన్ సిక్స్టీ ఫీట్ హైట్ అండి ఫ్రమ్ ద బాటమ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే అందుకే ఈ గ్లాస్ ఇంత ఇంట్రెస్ట్రాంగా తయారు చేయాల్సి వచ్చింది ఫార్టీ టూ ఎమెబుల్ కి వెళ్ళాల్సి వచ్చింది ఇట్స్ అ బోల్ పెరియా మీకు ఒక్కసారిగా మీరు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ వాక్ చేస్తారు సో మీరు కింద చూసారంటే ఈ కెన్ సీ ఇట్స్ హౌస్ కెరీర్ ఇట్ ఇస్ చాలా చాలా ఐమెస్ అంటే అందరూ సరేంట లేవీస్ అండ్ చిల్డ్రన్స్ అయితే దీని మీద నడొన్ చాలా భయపడతారు బట్ దేవి ఎంజాయ్ క్లాస్ గురించి యా స్వింగ్ కొంచెం ఊగుతున్నట్టు ఉంది అది ఎందుకు సార్ అంటే అడ్వెంచర్ ప్రాజెక్ట్ అడ్వెంచర్ మీకు ఫీల్ అడ్వెంచర్ మీరు సో మేము ఈ గ్లాస్ మీద మీరు నడిచేటప్పుడు టు హాలిడేస్ వివిధ రాష్ట్రాల నుంచి వివిధ కంట్రీస్ నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు ఈ రాజవంతిని చూసినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఫీల్ కలుగుతుంది అంటారు చూసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లొకేషన్ ఎప్పుడు బయటికి వెళ్ళినా ఫ్రెండ్స్ తోటి వెళ్దాం ఇండియాలో ఏముంది బయటికి వెళ్దాం మంచి లొకేషన్ చూద్దాం సింగపూర్ వెళ్దాం అని మాట్లాడుకోవడం ఎక్కువ విని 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 చాలా అంటే ఒక రకంగా ఆ ట్రిప్స్ ఎంజాయ్ చేస్తూనే యాజ్ ఏ ఇండియా కొంచెం ఒక రకంగా ఫీల్ ఉండేది సో ఇక్కడ ఎందుకు చేయగలదనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేశామండి అది వీళ్ళు ఓన్లీ నడిస్తే సరిపోదు వీళ్ళకి త్రీ ఫీల్ కావాలి సో ఆ ఫీల్ ఇస్తూ వీళ్ళు ఖచ్చితంగా ఇండియాలో కూడా మంచి ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు మోర్ ఓవర్ ఇట్స్ ఇండియాస్ లాంగెస్ట్ ప్రాజెక్ట్ యాజ్ అ సెడ్ ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్ లెంత్ అనమాట ఇది చేయాలంటే అన్ని లొకేషన్స్ సపోర్ట్ చేయండి మోర్ ఓవర్ యూ షుడ్ గెట్ లొకేషన్ లైక్ దిస్ సీ ఫేసింగ్ ఉండాలి సి కొంచెం దాన్ని వచ్చే విండ్ ఫోర్స్ మనం ఇది తట్టుకోవాలన్నమాట మోర్ ఓవర్ ఇది డిజైన్ చేసింది వి వీటి అరౌండ్ టూ ఫిఫ్టీ నాట్ కిలోమీటర్ స్పీడ్ క్యాలిక్యులేట్ చేశాం దుఃఖం దృష్టిలో పెట్టుకొని చాలా మంది పర్యాటకులు వస్తూ ఉంటారు వాళ్ళకి సేఫ్టీ పరంగా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు సేఫ్టీ పరంగా మేము ఇక్కడ మీరు సఫిషియెంట్ ఆల్రెడీ వెల్ ట్రైన్డ్ గార్డ్స్ ఉంటారు మేడం ఇక్కడ అంటే ఇక్కడ సేఫ్టీ పరంగా అంటే ఇక్కడ ఎవరు పడిపోయే ఛాన్స్ అంటూ ఉండదు ప్లస్ ఇక్కడ మీరు గ్లాస్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉండదు ఇఫ్ యూ యేర్ ద గ్లాస్ మీరు హ్యామర్తో మీరు బ్రేక్ చేసినా ఈ డోంట్ బ్రేక్ అంత స్ట్రాంగ్ అనమాట ఇది సీదా స్టీల్ ఇది కూడా మేము అప్పటి నుంచి తెప్పించింది ఫార్టీ టన్స్ ఫార్టీ టన్స్ స్టీల్ మ్యామ్ సో మీకు పడిపోయే ఛాన్స్ అంటే ఏమి ఉండదు ఒకే ఒక ఛాన్స్ ఏముంటుందంటే మేడం ఇక్కడ భయపడి కదలడానికి కొంచెం భయపడి ఇక్కడ కూర్చునిపోయే ఛాన్స్ ఉంటుంది దానికోసం ఆ గార్డ్స్ ఉంటారు వాళ్ళు దగ్గరుండి తీసుకెళ్తారు బయటికి దస్ ద ఓన్లీ ఛాలెంజ్ మ్యామ్ సో సేఫ్టీ పరంగా మీరు ఎటువంటి ఫియర్ లేదండి ఈ గాజు బుల్లెట్ ప్రూఫ్ గాజు దీని మీద చిన్నపిల్లలు నిల్చుంటే ఇక్కడ ఉన్న కింద ఉన్న చెట్లు తర్వాత చిన్న చిన్న మొక్కలు అన్నీ చూడొచ్చు వాళ్ళు చాలా ఆనందపడుతూ ఉంటారు ఇక్కడ ఇటువైపు చూస్తుంటే తూర్పు కనుమలు మనకి చక్కగా కనిపిస్తున్నాయి చక్కని వాతావరణంలో ఇక్కడ ఎంతసేపు అయినా నలభై మంది నిల్చొని చూసే విధంగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించొచ్చని ఈ గాజు వంతరిని నిర్మించారు భారతదేశంలోనే ఒక వన్నె తెచ్చే గాజు వంతెనగా ఇది నిలవనుంది పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసే అడుగులో భాగంగానే ఈ గాజు వంతెనని నిర్మించారనొచ్చు కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్త ఉషారాణి ఈటీవీ న్యూస్ విశాఖపట్నం